ఇది క్యాండోర్ ష్రైన్ అనే స్కూల్లో జరిగింది. అసలు ఆ పాఠశాలలో ఆ విద్యార్థిని అంతలాగా కొట్టడానికి కారణం ఏంటి అని అంటే, ఆ విద్యార్థి చేసిన పాపం ఏమైనా ఉంది అంటే బొట్టు పెట్టుకొని రావడమే. బొట్టు ఎందుకు పెట్టుకున్నావని బొట్టు పెట్టుకున్న విద్యార్థిని చూసిన ఓ టీచర్ అడుగుతూనే మెడ తడపై దాడి చేశారు. అలాగే కొట్టుకుంటూనే బాత్రూమ్ వరకు దొబ్బుకుంటూ అని అబ్బాయి చెప్పారు చూసారా, మా తెలంగాణ భాషలో దొబ్బుకుంటూ అంటాం అనమాట, నెట్టేసుకుంటూ బాత్రూమ్ దాకా తీసుకెళ్లేసి బొట్టు తుడిపించారు. ఈ విషయం బయటపడడంతో స్టూడెంట్ కుటుంబ సభ్యులు, హిందూ సంఘాల నాయకులు ఆ స్కూల్ దగ్గర ఆందోళనకు దిగారు. హిందూ విశ్వాసాలపై దాడి చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్కూల్లో జరిగిన ఘోరంపై స్టూడెంట్ సెల్ఫీ వీడియో ద్వారా వివరించాడు. అప్పుడు కానీ ఈ విషయం బయటకు వచ్చింది. ఇప్పుడు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా. హిజాబ్ వేసుకొని స్కూల్స్లలోకి కాలేజీలలోకి రావద్దు అని అంటే చాలా పెద్ద ఎత్తున సుడో సెక్యులర్లు బయటకు వచ్చి అది వాళ్ళ సాంప్రదాయం, దాన్ని ఎలా వద్దంటారు, అలా చేస్తే ఒక వర్గానికి సంబంధించిన సాంప్రదాయాల మీద దెబ్బతీసినట్టే అని మాట్లాడే మీ అంతా నోర్లు ఇప్పుడు మూసుకుపోయాయా? ప్లాస్టర్లు వేసుకున్నారా? బెల్లం గడ్డ పెట్టుకున్నారా? మాట్లాడుండ్రి. బొట్టు పెట్టుకొని స్కూల్కి రావద్దట, కొడతారట, బొట్టు దుడిపించేస్తారట. బొట్టు విలువ తెలుసా ఎదవలకు? తుడిపించే ఎదవలకి.